మాజీ సీఎం వైఎస్ జగన్ బెజవాడలో వరద ప్రాంతాల్లో పర్యటించారు. అది నిజంగా మెచ్చతగిన చర్యగానే అంతా భావించారు. ఎందుకంటే కనీవిని ఎరుగని వరదలు వచ్చిపడ్డాయి. దాంతో విజయవాడ జల ప్రళయాన్ని చూసింది. ఈ తరం ఎటువంటి ఉపత్రయాన్ని చూసి ఎరగదు. అందువల్ల జనాలు బెంబేలెత్తారు. సన్నద్ధత విషయంలో అధికార యంత్రాంగం కూడా కొంత తడబడిన విషయం వాస్తవం. అయితే జగన్ చేసిన ఈ వరద టూర్ కాస్త రాజకీయ బురదగా మారుతోందని అంటున్నారు. జగన్ మాజీ సీఎం హోదాలో ఈ టూర్లో బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అంతవరకు ఓకే, కానీ అదే సమయంలో ప్రభుత్వం మీద చేసిన విమర్శలే ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమవుతున్నాయి. ఇది మానవ తప్పిదం అన్నారు. ఈ వరదలకు కారణం ప్రభుత్వ వైఫల్యం అన్నారు. ఆయన విపక్ష నేత ఇలాంటి మాటలు అనవచ్చా? కానీ సందర్భం అది కాదని అంటున్నారు. సర్వం కోల్పోయి బాధితులు ఉన్నారు. లక్షలాది మంది తలరాతను మార్చిన వరదలు ఇవి. ఎవరూ ఊహించని విధంగా వచ్చి పడింది. దాంతో ప్రభుత్వం తేరుకోలేని సహాయ చర్యలను చేపడుతోంది. ఈ పరిస్థితుల్లో తప్పులు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి. వాటిని వేరే సమయంలో లేవనెత్తితే బావుండేది అన్న మాట వినిపిస్తోంది. ఎందుకంటే ప్రభుత్వం ఎంత సాయం చేసినా లక్షలాది మందిని ఓవర్ నైట్ అందేది కాదు. ఇక వరదలు ఎవరి తప్పిదం, ముందస్తు హెచ్చరికలను ప్రభుత్వం ఎంతవరకు సీరియస్గా తీసుకుంది అన్నది ఆ తర్వాత మాట్లాడాల్సిన సబ్జెక్ట్. కానీ జగన్ చేసిన ఈ విమర్శలతో ఆయనకు ఏమీ పొలిటికల్గా కలిసి వచ్చింది లేదు సరికదా, మరింత బురద అంటించుకున్నట్లు అయింది. చంద్రబాబు సహా మంత్రులు అంతా జగన్ మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బుడమేరు వరదలకు జగన్ 5 ఏళ్ల పాలన కారణం అంటున్నారు. అవును, రాజకీయాల్లో ఎవరు తప్పులను తీసుకోరు, ఒకరంటే 10 అంటారు. అంతేకాదు, చంద్రబాబు మరికాస్త ముందుకు వెళ్లి ప్రకాశం బ్యారేజ్ గేట్లను ధ్వంసం చేసే ప్రణాళికలో భాగంగానే ఈ నాటు పడవను వదిలారా లేక ఆ పడవలు ప్రమాదవశాత్తు వరద ప్రవాహానికి కొట్టుకువచ్చాయా అనే అంశంపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించినట్టు తెలిపారు. దాంతో వైసీపీని tdp చాలా తెలివిగా కార్నర్ చేసినట్లు అయింది. అంతేకాదు, కొన్ని చోట్ల వాగులు వంకలకు గండి కొట్టే దృష్ట్యా శక్తుల నుంచి కాపాడుకోవడానికి పోలీస్ పెట్రోలింగ్ పెట్టామని కూడా బాబు చెప్పారు. ఒక క్రిమినల్ పార్టీ ఏపీలో ఉందని అంటూ ఆయన వైసీపీ మీద ఘాటు విమర్శలు చేశారు. అసలు ఇదంతా అవసరమా అన్న చర్చ అయితే సాగుతోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలు కూడా పూర్తి కాలేదు. ఇక వరదలు అన్నవి ప్రకృతి విపత్తు. ఎవరు కూడా ప్రకృతిని ఎదిరించి ఏమీ చేసేది ఉండదు. విజయవాడలో వరదలు ఇంత పెద్ద ఎత్తున వచ్చి పడ్డాయి అంటే అక్రమ నిర్మాణాలకు కారణం తీసుకుంటే ఆ లిస్టులోకి అందరూ వస్తారు. దాంతో ఆ టాపిక్ని కాస్త పక్కన పెట్టి సహాయం చేసేందుకు అంతా చూడాలి. ఇదిలా ఉంటే జగన్ పార్టీ నేతలతో సమావేశం అయ్యి ₹1 కోటి తన వంతుగా విరాళం ప్రకటించారు. ఇది బాగుంది. దీనితో పాటు వైసీపీ నేతలు విరాళాలు ఇచ్చి తమ వంతుగా బాధితులను ఈ కష్టకాలంలో ఆదుకుంటే బాధితులకు స్వాంతన చేరుకుంటుంది. ఇక అధికార పక్షం కూడా విమర్శలకు తావు ఇవ్వకుండా పనిచేయాల్సి ఉంది. ఎందుకంటే ప్రభుత్వ పెద్దల మీదనే బాధ్యత ఎక్కువగా ఉంటుంది. దీంతో ఒకరిని ఒకరు అనుకుంటూ రాజకీయ బురదను అంటించుకోవడం వల్ల వచ్చేది ఏమీ ఉండదు. బెజవాడను ఎలా ఈ నీటి గండం నుంచి బయటపడేయాలి అన్న దాని మీదే అంతా ఫోకస్ పెడితే బాగుంటుంది.